Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, dj tillu సినిమాతో తెలుగు కుర్రాళ్ళకి పిచ్చెక్కిచ్చిన నటి neha shetty. కన్నడ ఇండస్ట్రీలో మొదలైన ఈ అమ్మడి ప్రయాణం టాలీవుడ్లో సక్సెస్ ని అందుకుంది. ప్రస్తుతం వరుస అవకాశాలతో విజయాల్ని సాధిస్తుంది. త్వరలోనే విశ్వక్తో గ్యాంగ్ ఆఫ్ గోదావరి మూవీతో అభిమానుల్ని అలరించనుంది. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నేహ తన కెరీర్ గురించి పలు ఆసక్తి విషయాల్ని పంచుకుంది. నటి మాట్లాడుతూ, మా అమ్మ డెంటిస్ట్, మా నాన్న వ్యాపారవేత్త. చిన్నప్పటి నుంచి సినిమాల్లో నటించాలని ఆసక్తి ఉండేది. కానీ మా కుటుంబానికి సినిమా పరిశ్రమతో ఎలాంటి సంబంధాలు లేవు. నేను స్కూల్ డేస్ నుంచి నాటకాల్లో పాల్గొనేదాన్ని. తరచుగా సినిమాలు చూస్తూ నేను హీరోయిన్లు వేసుకున్న బట్టలు మాత్రమే వేసుకునేదాన్ని. హీరోయిన్లు ఒక్కోసారి వేసుకున్న డ్రెస్ మళ్ళీ వేసుకోరు కదా అని నేను అలాగే మారం చేసేదాన్ని. ఐశ్వర్య రాయ్, శిల్పా శెట్టి, దీపిక వీళ్ళంతా మోడలింగ్ నుంచి సినిమాల్లోకి వచ్చిన వారే. అందుకే సినిమాల్లోకి రావాలంటే మోడలింగ్ ఒకటే మార్గం అనిపించింది. కాలేజీ వయసు వచ్చిన తర్వాత మోడలింగ్ లో శిక్షణ పొందాను. మోడలింగ్ చేసినప్పుడు Miss Mangaluru, Miss South India పోటీల్లో పాల్గొన్నాను. ఆ సమయంలో కన్నడలో ముంగురు మలే 2 సినిమాలో అవకాశం వచ్చింది. అలా హీరోయిన్ కావాలనే నా కల నెరవేరింది. మొత్తానికి డీజే టిల్లుతో నా ప్రయాణం సక్సెస్ఫుల్ గా మొదలైంది అని చెప్పుకొచ్చింది neha shetty. ఫ్రెండ్స్, neha shetty అంటే మీకు ఇప్పుడు కూడా గుర్తుండే క్యారెక్టర్ డీజే టిల్లులోని రాధికా క్యారెక్టర్. ఆ సినిమాలో తన నటనతో పాటు తన గ్లామర్ తో కుర్రకారుని ఒక ఊపు ఊపేసింది. ఆ తర్వాత డీజే టిల్లులో కూడా ప్రత్యేక పాత్ర చేస్తుందని రూమర్స్ ఉంటాయి. కానీ అది ఎంతవరకు నిజమో తెలియదు ఫ్రెండ్స్. కానీ neha shetty మాత్రం తను తన గ్లామర్ తో పాటు తన నటనతో ప్రజెంట్ టాలీవుడ్ లో ఒక మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా కొనసాగుతుంది. ఇలానే తన కెరియర్ సక్సెస్ఫుల్ గా బ్లాక్ బస్టర్ గా సాగాలని potticitralu YouTube channel నుంచి కోరుకుందాం. ఇంకా neha shetty తెలుగులోనే కాకుండా అటు తమిళంలోను, మలయాళంలోను, కన్నడంలోను అన్ని లాంగ్వేజ్లో తనకంటూ గుర్తింపు తెచ్చుకునే పాత్రలో చేయాలని తాపత్రయపడుతుంది. అటు రీసెంట్ గా బాలీవుడ్ లో కూడా ఒక సినిమాకి సైన్ చేస్తున్నట్లు వినికిడి. అది ఎంతవరకు నిజమనేది ఇంకా అధికారంగా తెలియలేదు. కాబట్టి neha shetty ప్రజెంట్ గా యూత్ లో చాలా ఫాలో అయ్యింది ఫ్రెండ్స్. తన ఇన్స్టాగ్రామ్ లో ఎప్పుడు తన ఫోటోలతో కుర్రకారుని పిచ్చెక్కిస్తుంది. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోలు, ఎంటర్టైన్మెంట్ వీడియోస్, షార్ట్ ఫిలిమ్స్, ఇలా ఏదంటే అది ఎంటర్టైన్మెంట్ సంబంధించి ప్రతి ఒక్కటి మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అలానే నేను ఒక షార్ట్ ఫిల్మ్ డైరెక్షన్ చేశా, అది సుభాష్ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. అందులో నేను 1/2 షార్ట్ ఫిలిం ఉంటుంది. అలానే ప్రేమించాను షార్ట్ ఫిలిము, అది బాగా ఆదరణ పొందుతుంది. అది కూడా మీరు చూసి ఎంజాయ్ చేసి నన్ను ఇంకొంచెం ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.